హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే రొటేషన్ తీసేస్తాను, ఎందుకంటే బాతు బాతు పిల్లలు తయారైపోతున్నాయి. సో అందుకే తీయాల్సి వస్తుంది. ఎట్ట పెట్టిందిరా ఇది వస్తుంది. ఇలా రొటేషన్ తీసేసుకొని పేపర్ పేపర్ కావాలి. ఇలా రొటేషన్ తీసేసి
ఉంటుంది.
ఏంది
అంట.
ఇలా పేపర్ వేసుకొని జాలి మీద,
ఆకలి ఆకలి అని చేసినావు కదా. మరి
అయ్యే ఆయన మాటలు అదే.
ఎందుకంటే పేపర్ వేసుకునేది లోపలికి దిగపోకుండా పిల్లలు.
ఎన్నో తాగలేదుగా. వాళ్ళ అమ్మకాడ తాగిందిగా. వాళ్ళ అమ్మకాడ తాగితే పేర్లేదు.
వల్ల మీ మాటలు
రొటేషన్ తీసేసాం, పిల్లలు పిల్లలు దిగిపోకుండా పేపర్ వేసాం.
అవునా?
మళ్ళీ యాస్టీస్గా ఇలా గుడ్లు పెట్టుకోవాలి,
ఉంది.
మీ మాటలు పడతాయి అంటున్నారు బాగా.
ఎందుకంటే ఇది బాగుంది. ఎందుకంటే పిల్లలు మళ్ళీ యథా ప్రకారం పెట్టేసి గుడ్లు యథా ప్రకారం పెట్టుకుంటే రేపు ఎల్లుండి కల్లా బాతు పిల్లలు బయటకు వస్తాయి.
వీడియో తెస్తుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కు బయటకు వచ్చేసి ముక్కు బయటకు వచ్చేసి ఏం చేస్తుంది ఇది చూడండి. ఇగో బయటలో బయటకు వస్తుంది బాతు.
ఎవరి పని వేసి వచ్చినావు? ఎవరి పని వేసి వచ్చినావు?
సో అందుకని హీట్ కొద్దిసేపు టెంపరేచర్ పెడుతున్నాం.
ఎవరి పని వేసి వచ్చినావు? ఎవరింట్లో దొంగతనం చేసి వచ్చినావా? ఎవరింట్లో దొంగతనం చేసి వచ్చినావు?
ఆ టైం అట్లా చూద్దు కానీ అబ్బాయి
చిన్న దొంగతనం.
రేపు ఎల్లుంట్లో గుడ్లు పగిలి బయటకు
టైంకే చూస్తాను.
మీ మాటలు వినపడతాయి, వాళ్ళు ఆగరాదండి.
వస్తాయి పిల్లలు.
అట్నా? వామ్మో.
రేపెల్లుంట్లో గుడ్లు బయట గుడ్లన్నీ పిల్లలు చేయబడతాయి. చూద్దాం రేపెల్లుంటి ఏం జరుగుద్ది. ఒకటి అర డ్యామేజ్ పోవచ్చు. చూద్దాం ఎన్ని పిల్లలు అయితే. ఇరవై గుడ్లు వేసాను ఆ రోజు. ఈరోజు ఎన్ని పిల్లలు అయితే నేను చూస్తాను.
ముక్కు బయట పడుతుంది అది.
కానీ ఫ్రెండ్స్, మొత్తం రొటేషన్ అని తీసాను. కొన్ని రేపింట్లో పిల్లలు కావచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్విచ్ ఆన్ కాలేదు. మరి ఫ్రెండ్స్, త్వరలోనే పిల్లలు అవుతాయి, రెండు మూడు రోజుల్లో చూద్దాం.
టెంపరేచర్ మనం ఏం మార్చవసరం లేదు ఫ్రెండ్స్. రొటేషన్ మట్టికి తీసేసాం. టెంపరేచర్ మట్టుకు ముప్పై ఏడు పాయింట్ ఏడు ఉండాలి. Thank you. రేపు ఇంట్లో మళ్ళీ ఏం జరుగుతుందో చూద్దాం.